గం గణపతయే నమః. సూత మహర్షి అనుగ్రహ భాషణం నైమిశారణ్యంలో ఇలా కొనసాగింది. ఋషులారా, ఇప్పుడు మీకు పరమశివుని ద్వారా గరుత్మంతునికి ఉపదేశించబడిన ప్రాణేశ్వర మహామంత్రాన్ని విన్నవిస్తాను. అయితే దానికి ముందు ఏ ఏ స్థానాల్లో సమయాల్లో పాము కాటేస్తే చావు తప్పదో తెలుసుకుందాం. శ్మశానం, పుట్ట, పర్వతం, నుయ్యి, చెట్టు తొర్ర వీటిలో నివసించే పాము కాటు వేసినప్పుడు ఆ వేసిన చోట మూడు ప్రచ్ఛన్న రేఖలు ఏర్పడితే మాత్రం ఆ కాటు వేయబడిన ప్రాణులు మిగలరు. మూల, ఆశ్లేష, మఖ మరియు షష్ఠి రోజున కర్కాటక, మేషరాశుల్లో వచ్చే నక్షత్రాల్లో పాము కాటుకు గురైన వారు బ్రతకరు. కటి, కణత, సంధి భాగాలు, ముఖము, గొంతులపై పాము కాటు వేస్తే ఇక ఆ ప్రాణి బ్రతకటం జరగదు. దినంలో మొదటి భాగంలో మొదటి అర్ధాయామ భాగం సూర్యునిచే భోగింపబడుతుంది. ఆ దివాకర భోగం తరువాత గణనాక్రమం ప్రకారం ఇతర గ్రహాల భోగం ఉంటుంది. అలాగే రాత్రికాలంలో జ్యోతిష్కులు కాలచక్రాధారంగా గ్రహాలను, కాలసర్పాలను ఈ విధంగా జోడించారు. శేషుడు సూర్యుడు, వాసుకి చంద్రుడు, తక్షకుడు మంగళుడు, కర్కోటకుడు బుధుడు, పద్ముడు గురుడు, మహాపద్ముడు శుక్రుడు, శంఖుడు శని, కలికుడు రాహువు. రాత్రైనా పగలైనా బృహస్పతి అంటే గురుడు భోగకాలం వచ్చినప్పుడు సర్పాలు దేవతలైనా అంతం చేయగలవు. కాబట్టి ఈ కాలంలో పాము కాటుకి విరుగుడే లేదు, చావు తప్పదు. పగలు శనిభోగము అంతే. రాత్రి పగళ్ల గణన ముప్పది ముప్పది ఘటికలలో ఉంటుంది. ఈ లెక్కను అనుసరించి నిర్మించబడిన కాలచక్రములో చంద్రుడు పాడ్యమి నాడు కాళ్ల బొటన వ్రేళ్లలోను, విదియనాడు కాళ్లపైన, తదియనాడు మోకాళ్లలోను, చవితి నాడు వాటికి పైన, పంచమి నాడు తొడల మధ్యలోను, షష్ఠి నాట నాభిలోను, సప్తమి నాడు ఛాతీపైన, అష్టమి నాడు స్తనాలలోను, నవమి నాడు గొంతుపైన, దశమి నాడు ముక్కుపైన, ఏకాదశి నాడు కన్నులలోను, ద్వాదశి నాడు చెవుల వద్దను, త్రయోదశి నాడు కనుబొమ్మల మధ్యలోను, చతుర్దశి నాడు కణతలపైన, పున్నమి అమావాస్యలలో మస్తకం పైనను మానవులలో నివాసముంటాడు. చంద్రుడున్న చోట ప్రాణి అంగముపై కాటు వేసినా ఆ ప్రాణిని బ్రతికించవచ్చును. మూర్ఛ నుండి మెలకువ రావటం ఆలస్యం కావచ్చు, కానీ సాధకుడు శరీరమర్దన ద్వారా ఆ ప్రాణిని బ్రతికించగలడు. ఓం హం సం హ అనే నిర్మల స్ఫటికం లాంటి బీజయుక్త మంత్ర సాధకునికి పరమమంత్రం. విషరూపంలో ఉన్న పాపాన్ని నశింపజేసే శక్తిగల ఈ మంత్రాన్ని పాము కాటు వల్ల మూర్ఛిత ప్రాణిపై ప్రయోగించాలి. ఇందులో నాలుగు ప్రాకారాలున్నాయి. మొదటిది బీజబిందువుతో, రెండవది ఐదు స్వరాలతో, మూడవది ఆరు స్వరాలతో, నాలుగవది విసర్గతో కూడి ఉంటుంది.
ప్రాచీన కాలంలో పక్షిరాజైన గరుత్మంతుడు లోకాలను సర్పాల నుండి రక్షించడం కోసం ఓం కురుకులే స్వాహ అనే మంత్రాన్ని ప్రసాదించాడు. ఈ మహామంత్ర ద్రష్ట గరుత్మంతుడే. సర్ప విషాలను విరిచి ప్రాణులను కాపాడదలుచుకున్న సాధకుడు ముఖంలో ఓంను, కంఠంలో కురును, ఇరు గుల్ఫాలలో కులే ని, రెండు పాదాలపై స్వాహ మంత్రాన్ని శాశ్వతంగా న్యాసం చేసుకొని ఉండాలి. పై మంత్రాన్ని వీలైనన్ని చోట్ల రాయించిన గృహాలలో పాములు నిలువలేవు. ఒక సూత్రాన్ని ఈ మంత్రంతో వెయ్యి మార్లు అభిమంత్రించి చెవిపై ధరించిన వారికి సర్పభయముండదు. అలాగే ఈ మంత్రంతో అభిమంత్రించిన పంచదార పలుకులను విరజల్లిన ఇంటిలో పాములు నిలువలేవు. దేవతలు, అసురులు ఈ మంత్రాన్ని ఏడు లక్షల మార్లు జపించి మంత్రసిద్ధులైనారు. ఒక అష్టదళ పద్మాన్ని చిత్రించి ఓం సువర్ణరేఖే కుక్కుట విగ్రహ రూపిణి స్వాహ అనే మంత్రంలోని రెండేసి అక్షరాలను ఆ పద్మం యొక్క ఒక్కొక్క దళంపై వ్రాయాలి. ఆ తరువాత ఓం పక్షి స్వాహ అనే మంత్రంతో అభిమంత్రించబడిన జలంతో పాము కుట్టిన వానికి స్నానం చేయిస్తే విషం దూరమవుతుంది. ఓం పక్షి స్వాహ అనేది కూడా సాధకుల పాలిట కల్పవృక్షము. ఈ మంత్రం ద్వారా బొటన వ్రేలి నుండి చిటికిన వ్రేలి దాకా కరన్యాసము, ముఖ, హృదయ, లింగ, పాదభాగాలపై అంగన్యాసము చేసి ఉన్న వ్యక్తి యొక్క నీడనైనా కలలో కూడా తాకటానికి పాములు భయపడతాయి. ఈ మంత్రాన్ని ఒక లక్ష మార్లు జపించి సిద్ధిని పొందిన సాధకుడు పాము కాటుకు గురైన వ్యక్తిని తేరిపారా చూస్తే చాలు, ఆ వ్యక్తిలోనికెక్కిన విషం దిగిపోతుంది. ఓం హ్రీం హ్రౌం హ్రీం భి రుండాయై స్వాహ. ఈ మంత్ర సాధకుడు దీనిని సర్పద్రష్టులైన వ్యక్తుల చెవిలో జపిస్తే విషప్రభావం క్షీణిస్తుంది. మరొక సాధన ఇది. సాధకుడు తన రెండు పాదాగ్రాలలోని ఆ ఆలను, చీలమండల్లో గుల్ఫాలలో ఇఈలను, జానువులలో ఉఊలను, కటిలో ఏ ఐలను, నాభిలో ఓను, ఛాతీపై ఔని, ముఖంలో అమ్ని, మస్తకంలో అహను స్థాపించుకొని ఓం హం సహ అను బీజమంత్ర సహితంగా న్యాసం చేసుకొని నిత్య జప పూజనాలను చేస్తూ ఉంటే అతనికి సర్ప విషాన్ని నిర్వీర్యం చేసే శక్తి లభిస్తుంది. సాధకుడు నేను స్వయంగా గరుత్మంతుడును అనే భావనతో ధ్యానంలోకి వెడలి పోయి ఈ మంత్ర సాధనను చేయాలి. విషానికి వ్యతిరేకంగా ప్రయోగం చేస్తున్నంతసేపు అతనిలో తాను గరుడునను అని ధ్యాసయే ఉండాలి. హం అనే బీజాక్షర శరీరంలో ప్రవేశించిన విషాదులను హరించే శక్తిని కలిగి ఉంటుంది. హంసః మంత్రాన్ని ఎడమ చేతిలో న్యాసం చేసుకుని ఉన్న సాధకుడు ధ్యాన, పూజన, నిత్య జపశక్తుల సహాయంతో విషాన్ని విరిచివేయటానికి సమర్థుడవుతాడు. ఎందుకంటే ఈ మంత్రం విషధర నాగుల నాసికా భాగాన్ని, శ్వాసనాళికని అదుపు చేసే శక్తిని, సంపూర్ణ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ మంత్రం బాధిత శరీరంలోకి, మాంసంలోకి దూసుకొని పోయి సర్ప విషాన్ని నశింపజేస్తుంది. పాము కాటుచే మూర్ఛితుడైన ప్రాణి శరీరంపై ఓం హంసః మంత్రాన్ని న్యాసం చేసి భగవంతుడైన నీలకంఠస్వామిని, ఇతర దేవతలను కూడా ధ్యానించాలి. దీనివల్ల మంత్రానికి వాయుశక్తి తోడై శీఘ్రంగా సంపూర్ణంగా విషాన్ని హరించగలదు. ప్రత్యంగిరా జడాన్ని బియ్యం కడిగిన నీళ్లలో నానబెట్టి పిండితే రోగి నోటిలోకి పిండితే విషప్రభావం తగ్గుతుంది. పునర్నవ, ప్రియంగు, వక్రజ, శ్వేత బృహతి, కూష్మాండ, అపరాజిత జడం, గేరు, కమలగట్టఫలం వీటన్నిటిని నీటిలో వేసి బాగా పిండి నేతితో కలిపి ఒక లేపనాన్ని తయారు చేసి దానిని పాము కాటు బాధితుని శరీరంపై పూస్తే విషప్రభావం తగ్గుతుంది. పాము కాటెయ్యగానే ఆ వ్యక్తి చేత వేడి నేతిని త్రాగిస్తే విషప్రభావం మందగిస్తుంది. అలాగే శిరీష వృక్ష పంచాంగాలను అంటే ఆకు, పువ్వు, పండు, వేరు, బెరడు, గాజర బీజాలతో కలిపి నూరి కషాయం చేసి కొంత త్రాగించి కొంత శరీరానికి పూస్తే సర్పదష్టులకు విషము నుండి విడుదల లభించవచ్చు. ఓం హ్రీం అహ అను ఉచ్చరిస్తూ హృదయ లలాటాదుల్లో విన్యాసం చేసే సాధకుడికి సర్పాలు వశీభూతులవుతాయి. ఈ మంత్రాన్ని విద్యుక్తంగా పదిహేను వేల మార్లు జపించిన వారు గరుడుని వలె సర్పగా సర్వగామి, కవి, విద్వాన్, వేద విధులు కాగలరు, దీర్ఘాయువులు కాగలరు. ఋషులారా, బలవంతులైన శత్రువులపై విజయ సాధకమైన మంత్రమొకటుంది. ఆ మంత్ర జప విధానాన్ని శివుడు ఉపదేశించాడు. ఇది గోపనీయమైన మీకు వినిపిస్తాను. దీనితో అభిమంత్రితాలైన ఆయుధాలకు అపజయమనేది ఉండదు. ఈ మంత్రం ద్వారా ఉద్ధరించబడదలుచుకున్నవారు కమలపత్రంపై అష్టవర్గాలను నిర్మించి వాటిపై తూర్పుతో మొదలెట్టి ఈశాన్యం దాకా వరుసగా ఓం హ్రీం హ్రీం అనే బీజమంత్రాలను వ్రాసుకుంటూ పోవాలి. ఓంకార బ్రహ్మబీజమైతే శివకేశవ బీజం హ్రీంకారం. త్రిశూలమును గీసి దాని మూడు తలలపై హ్రీంకారాన్ని లిఖించాలి.
సాధకుడు త్రిశూలాన్ని ధరించి దానిని ఆకాశం వైపు గిరగిరా త్రిప్పగానే సర్పదుష్ట శక్తులు భయపడి పారిపోతాయి. సాధకుడు ధనుర్ధారి అయి ఆకాశం వైపు నారి సారించి ఈ మంత్రాన్ని మననం చేయగానే దుష్ట విషసర్పాలు, కుత్సిత గ్రహాలు, వినాశకర మేఘాలు, రాక్షస శక్తులు భయపడి పారిపోతాయి. ఆ ధనస్సు ధూమ్రవర్ణంలో ఉండాలి. ఈ మంత్రం ముల్లోకాలను రక్షించగల సామర్థ్యం గలది. ఇక మృత్యులోకము సంగతి చెప్పనక్కరలేదు గదా. ఓం జూం సూం హూం ఫట్ అనేది మరొక మంత్రం. సాధకుడు ఎనిమిది కాచు కర్రలను దీనితో అభిమంత్రించి ఎనిమిది దిక్కులలో పాతి ఉంచితే ఆ కీలాంకిత క్షేత్రంలో పిడుగుపడకుండా, విద్యుజ్జాలలు రగలకుండా ఆ భూమి రక్షించబడుతుంది. ఇది గరుత్మంతుని మంత్రమే. రాత్రి ఎక్కడైనా ఈ మంత్రంతో ఎనిమిది కర్రలను ఇరువది ఒక్క మార్లు అభిమంత్రించి ఎనిమిది దిక్కుల్లో పాతి ఉంచితే ఆ మధ్య భాగంలోనున్న వారికి సర్వోపద్రముల నుండి రక్షణ లభిస్తుంది. ఓం హ్రాం సదాశివాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చూపుడు వేలు, చిటికెన వేలు వాడుతూ అనార్పుష్పం వలె కాంతులు వెదజల్లు ఒక పిండమును నిర్మించాలి. దానిని చూడగానే దుష్టజనులు, దుష్ట మేఘాలు, విషాలు, రాక్షసులు, ఢాకిన్యాదులను భయపడి పారిపోతాయి. ఓం హ్రీం గణేశాయ నమః. ఓం హ్రీం స్తంభనాదిచక్రాయ నమః. ఓం ఐం బ్రాహ్మ్యై త్రైలోక్యఢామరాయ నమః. ఈ మంత్ర సంగ్రహాన్ని భైరవ పిండమంటారు. ఇది విషాన్ని, పాపిష్టి గ్రహాల దుష్ట ప్రభావాన్ని సమాప్తం చేయటంలో కడు సమర్థము. ఇది సాధకుని కార్యక్షేత్ర రక్షణని, భూత రాక్షసాది గణాల ఉపద్ర ఉపద్రశక్తుల నుండి రక్షణని కల్పించగలదు. ఓం నమః అంటూ సాధకుడు తన చేతిలోని ఇంద్రవజ్రాయుధాన్ని భావించుకుని ధ్యానం చేయటాన్ని వజ్రముద్ర అంటారు. ఇది విష, శత్రు, భూతగణాలను నశింపజేయగలదు. ఓం క్షుం నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఎడమ చేతిలో పాశాన్ని భావించుకొని స్మరణ చేసిన అదే ఫలముంటుంది. ఓం హ్రాం నమః అనే మంత్రోచ్చాటన వల్ల ఉపద్రవకారకములైన మేఘ పాపగ్రహాల ప్రభావం నశిస్తుంది. ఓం క్ష్మ నమః అనే మంత్రంతో కాలభైరవుని ధ్యానిస్తే కూడా అలే అదే ఫలితముంటుంది. ఓం లసద్విధిహాక్ష స్వాహ అనే మంత్రాన్నుచ్చరిస్తూ దైవధ్యానం చేయటం వల్ల పంట పొలాలు గ్రహ, భూత, విష, పక్షిపీడల నుండి రక్షింపబడతాయి. ఓం క్ష్వ నమః అనే మంత్రాన్ని నగారాపై ఎర్రని సిరాతో రాసి చదువుతూ కర్రతో కొడితే ఆ శబ్దాలను వినగానే పాపగ్రహాది ఉపద్రవకారక తత్వాలన్నీ భయాభీతాలై పారిపోతాయి.